నిష్పక్షపాతమైన వార్తల కొరకు A P top news channel subscribe చేసుకోండి.
రావులపాలెం అక్షర థియేటర్లో అట్టహాసంగా సీ ఆర్ సీ ప్రోమో రిలీజ్. ముఖ్య అతిథిగా హాజరై సీ ఆర్ సీ సంక్రాంతి - వేమన జయంతి సంబరాలు రెండు వేల ఇరవై ఐదు ప్రోమోను తిలకించిన కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. రావులపాలెంలోని అక్షర సినిమా థియేటర్లో విడుదల చేసిన కాస్మోపాలిటన్ రిక్రియేషన్ క్లబ్ (సీ ఆర్ సీ) ఆధ్వర్యంలో ఈ నెల పదమూడవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు జరిగే సంక్రాంతి - వేమన జయంతి సంబరాలు రెండు వేల ఇరవై ఐదు ప్రోమోను కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావుతో పాటు సీ ఆర్ సీ సభ్యులు మరియు పలువురు ప్రముఖులు తిలకించారు.
సిఆర్సి ఆధ్వర్యంలో రావులపాలెం పోతంశెట్టి రామిరెడ్డి గారి పార్కు వద్ద సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి సంబరాలు, వేమన జయంతి సంబరాలు పదమూడవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు పెద్ద ఎత్తున ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకం అంతా కూడా గర్వపడే విధంగా గొప్ప స్థాయిలో సంక్రాంతి సంబరాలు నిర్వహించడం గర్వించదగిన విషయంగా తెలియజేస్తూ సిఆర్సి కమిటీ సభ్యులను, సిఆర్సి వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. సంక్రాంతి సంబరాలు జరగడం ఒక ఎత్తు, దానిని ఒక మెట్రోపాలిటన్ సిటీస్లో జరిగే స్థాయిలో చాలా గొప్ప గొప్ప ప్రదర్శనలు, సెలబ్రిటీలు, మనం చూడలేనటువంటి కార్యక్రమాలు రావులపాలెం ఈ సంక్రాంతి సంబరాలకు రప్పించి ప్రజలందరూ కూడా ప్రదర్శనలు తిలకించి సంతోషపడే విధంగా చాలా గొప్పగా ఈ సంబరాలు నిర్వహిస్తూ ఉన్నారు. చాలా గర్వించదగ్గ విషయం. ఇప్పుడే ప్రోమో కూడా రిలీజ్ చేయడం జరిగింది. మాకు తెలుసుండి మరి ఈ జిల్లాలో, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇంత పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమాలు మనం చూడలేదు. ఇది మనకు, మన ప్రాంతానికి, మన ప్రజలకి కూడా సంక్రాంతి సందర్భంగా పిల్లలు, మహిళలు, పెద్దలు అలా ప్రతి ఒక్కరూ వివిధ రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రదర్శనలు, వారి యొక్క గేమ్స్ అనేక కార్యక్రమాల మేళవించి అన్ని వర్గాలు, అన్ని స్థాయిలు, వయసుల వారికి ఉపయోగపడే విధంగా చాలా బాగా వేలాది మంది, ఇంచుమించుగా ఒక యాభై అరవై వేల మంది ఇప్పుడు పదమూడో తేదీ, పద్దెనిమిది తేదీ అంటే ఆరు రోజుల వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో కుటుంబ సమేతంగా వచ్చి సంతోషంగా గడిపే విధంగా ఈ సంబరాలు ఏర్పాటు చేశారు. వారి యొక్క వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమాలు విజయవంతం కావాలని, ప్రజలందరూ కూడా వీటిని వారు సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ.